అందరికి నమస్కారం. Welcome back to village life natural. So ఈరోజు మన వీడియోలో భాగంగా ఇక్కడ చూసుకుంటే sunflower. సో చాలామందికి తెలీదు, పండించే విధానం తెలియదు. కాకపోతే దీని నుంచి వచ్చిన ఆయిల్ని అయితే మనం రోజువారీ మనం తినే ప్రతి ఫుడ్లో దీన్ని ఉపయోగించి అయితే తింటున్నాం. సో అది పండిస్తున్న రైతు గురించి, ఆయన ఏ విధంగా పండిస్తారు, ఏ విధమైన ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు, మార్కెట్లో రేట్ ఎలా ఉంది, పంట వేసే విధానం, దాంతోపాటు వచ్చే ప్రాబ్లం అన్నీ అయితే పూర్తిగా అయితే మనం తెలుసుకొని ఆ, మీ మీతోటైతే ఇంట్రాక్షన్లో కల్పిస్తానన్నమాట. సో ఇప్పుడు మనతో ఉన్న రైతు పేరైతే యాదగిరి గారు. నమస్తేనా?
చెట్టి అదే
యాదగిరి నమస్తే
ఆ, సో మనది ఏ ఊరు మొత్తం చెప్పేసి పంట ఏ విధంగా చెప్పండి
ఇక్కడ మాన్యగూడ కందుకూరు మండల్
మాన్యగూడ నేదునూరు మాన్యగూడ నే
ఇక్కడ ఆ, వీడియో చెప్పండి అన్న.
కందుకూరు మండల్ నేదునూరు గ్రామ పంచాయతీ మాన్యగూడ మాది
ఉమ్. ఆ, మన్నెగూడ సో మన్నెగూడ ఎన్ని ఎకరాల్లో మీరు ఇప్పుడు సాగు చేస్తారన్న
మాన్యగూడ
ఇప్పుడు ఇది నేను ఐదు ఎకరాలు ఇది ఒక మూడు ఎకరాలు అక్కడ ఒక రెండున్నర ఎకరాలు.
ఇంకో దగ్గర
ఇంకో దగ్గర ఉమ్.
ఉమ్.
ఇంకో దగ్గర
అయితే ఈ వెరైటీ పేరు ఏమైనా మీకు ఐడియా ఉందా
ఇక వెరైటీ అంటే ఇది ఇక sunflower
స్లమ్లో
sunflower అనేది తెలుసు ఉమ్.
sunflower ఒకటి పొద్దుతిరుగుడు ఒకటి ఉమ్.
ఆ, ఓకే ఓకే అయితే ఇప్పుడు ఇక్కడ మూడు ఎకరాల్లో మీరు సాగు చేస్తున్నారు ఆహా.
ఆ.
అయితే ఇప్పుడు
అయినా నేను పెట్టబట్టి కూడా ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి
నాలుగు రోజులు ఇదే కంటిన్యూ
ఫస్ట్ స్టార్టింగ్లో నేనే నా
ఆ,
ఈ విలే విలేజ్లో ఇక్కడ ఈయననే స్టార్ట్.
తర్వాత ఇక అందరూ అట్లా ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఈ ఇత్తనం తెచ్చింది అయితే నేనే ఫస్ట్ ఇక ఇడికి అట్లా.
ఆహా దాని తర్వాత ఓకే ఓకేనా? అయితే ఇప్పుడు ఇక్కడ మూడు ఎకరాలు, ఇంకో దగ్గర ఇంకో రెండు ఎకరాలు
అవును
ఆ, సాగు
సాగు చేస్తున్నారు. అయితే విత్తనాలు చూస్తే మనం దగ్గర దగ్గర నాటినట్టున్నాం. ఇవి నాటుతారా లేకుంటే చల్లుతారా ఎట్లా
మేము
లేదు ఎత్తులు
వేస్తారు
నాటుతాం
పెట్టాలి. ఇత్తులు ఆ, బోజ కొట్టి ఇత్తులు
విత్తులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటి
ఒక్కొక్కటి పోయి
పెట్టి చేయాలి.
ఆ, ఒక్కో ఇత్తుకి ఇంకో ఇత్తుకు
ఆ.
ఇంత ఇంత గ్యాప్ ఉంటుంది
ఎంత గ్యాప్లో పెడతారు రెండు జానడు
జిట్టడు
ఉమ్, జానడు అనుకో
ఆ, జానడు అంతా
జాన్ జానడు
జానడు ఉమ్.
మ్మ్. అయితే నార్మల్గా ఈ విధంగానే వేసుకోవచ్చా లేకుంటే డ్రిప్ విధానం వాడొచ్చా లేకుంటే స్- కాలువలు
డ్రిప్ ఇట్లా వాడచ్చు
డ్రిప్ డ్రిప్ కూడా వాడవచ్చు కానీ దాని అంత ఇది కాదు దీనికైతే కరెక్ట్.
ఆ, కాలువలు అయితే సరిపోతాయి
డ్రిప్ అయితే ఇక ఇప్పుడు దగ్గర ఇంత ఇంత సార్లు కొట్టాలి దగ్గర రావాలి దగ్గర వేయాలి డ్రిప్.
ఆ,
అట్లా కాకుండా ఇట్లా ఇట్లా
ఆ, కొన్ని దగ్గర మ్మ్.
ఆ.
కడితే దబ్బున అయిపోతుంది
అయితే దగ్గర దగ్గర సార్లు పెట్టుకోవాలంటే కాలువలే బెటర్ అంటారు
కాలువ పెట్టు
ఆ, కాలువలే బెటర్
ఆహా. అంటే ఇప్పుడు చూసుకుంటే చెట్లు దగ్గర దగ్గర ఉన్నట్టున్నాయి, చాలా బాగా వచ్చింది. దాదాపుగా మీకంటే ఎక్కువ హైట్ ఉన్నాయి. ఈ చాలా బాగా వచ్చిందని చెప్పాలి ఈసారి.
హైట్ కూడా ఉంది.
అయితే ఒక ఎకరానికి మీకు ఎన్ని విత్తనాలు అవసరం పడతాయి? ఎన్ని కేజీల విత్తనాలు స- అవసరం పడతాయి
ఒక ఎకరానికి రెండు కేజీలు
రెండు కేజీలు ఒక ఎకరానికి రెండు కేజీలు
రెండు కేజీలు. అయితే ఇప్పుడు ఈ మూడు ఎకరాలకి ఆరు కేజీలు సరిపోతాయి?
ఆ, సరిపోతుంది
అది సరిపోతుంది.
సారీ ఆహా.
మూడు బ్యాగులు అయితే సరిపోతుంది
అంటే విత్తనాలు రేట్ ఎట్లుంటాయన్నా మనకు
అది రెండు వేల ఆరు వందలు రెండు
ఒకటి రెండు వేల ఆరు వందలు ఉంటుంది ఒక బ్యాగు
రెండు వేల ఆరు వందలు ఉమ్.
వేల మూడు వందలు ప్యాకెట్ రెండు కిలోల బ్యాగు
ఆహా. రెండు కిలోల బ్యాగు అయితే ఎకరానికి రెండు కిలోలు అయితే సరిపోతుంది ఒక బ్యాగ్ ఒక
ఉమ్. సరే ఒక బ్యాగ్
ఆ, ఒక బ్యాగు
బ్యాగ్ సరిపోతుంది అయితే మీరు ఎరువుగా ఏమైనా వేరే ఎరువులు ఏమైనా వేసుకుంటారా లేకుంటే పశువుల ఎరువు
ఇక ఎరువు గిరువు అనేది ఇప్పుడైతే ఏం లేదు.
ఎరువులు ఏం లేవు ప్లస్ ఫర్టిలైజర్ మామూలు మందులే.
మా మామూలుగానే పండిస్తుందా ఆహా.
ఆ, అంటే ఎరువు అంటే ఇక మనం మందులు వేస్తాం అదే మన సంచ
ఉమ్. అంటే నార్మల్గా పశువుల ఎరువు కానీ
అది
ఏమీ లే
ట్రాక్టర్ ఎరువు
ఏం ఇప్పుడు ఏడున్నాయి అని పశువులు ఏడ లేవు కదా
అంటే ఓన్లీ
జర తక్కువ
అట్లా ఆ,
మందులతోటే పండిస్తారు
ఆ, మందులు
మందులతో.
అంటే నార్మల్గా ఆ, మనం మొక్కలు నాటిన తర్వాత ఎన్ని రోజులు మొలకలు వస్తాయి మనకి?
ఇవి ఆరు రోజులకు ఏడు రోజులకు వస్తాయి.
సెవెన్ డేస్.
ఏడు రోజులకి ఆహా.
ఆ, ఏడు ఎనిమిది.
అయితే ఆ మొలిచే దశలో అంటే మొలవకపోవడం కానీ లేకుంటే మొలిచిన తర్వాత ఏమైనా పురుగులు రావడం కానీ ఏమైనా చిన్న దశలో ఉన్నప్పుడు ఏమైనా కనిపిస్తాయా మనకి పొలం మీద
ఏం పురుగులు ఏం రావు.
పురుగు ఏముండదు ఇక.
ఉమ్.
పురుగు ఏం రాదు ఏమన్నా క-
కాకపోతే ఇత్తనం ఎప్పుడన్నా ఫెయిల్ అయితేనే మొలవది
మొలకెద్దావు ఉమ్.
ఉమ్.
ఇత్తనం ఫెయిల్ అయితేనే మొలవది
మొత్తమే మలుతుంది
ఉమ్.
పోయినసారి ఇక మేము ఇతనం తెచ్చినాయి మాయ మొలిచినాయి వేరే వాళ్ళు ఏం మొలవలే అంటే ఇతనం ఫాల్ట్
మళ్ళీ
విత్తన ఫాల్ట్ అంటే డేట్ అయిపోయిన ఉంటాయి కొన్ని
expire date only expire date expire date
date expire date అయిపోయినాక మా- అట్లా ఉమ్.
కొన్ని సార్లు తప్పదు అట్లా.
expire date అయింది
అయితే అన్న ఇప్పుడు మీరు ఆ, అడుగు మందు వేస్తా అంటారు కదా సో అడుగు
అవును.
హలో
మందు ఏవేవి వేస్తారు నార్మల్గా?
ఇది మన డిఏపి ఇస్తాం
ఆ,
డిఏపి అంటే
డిఏపి
ఓ వస్తున్నా
ఎకరానికి ఎంత చొప్పున వేస్తారు? ఎన్ని కేజీ రెండు సంచులు అంటే ఆ, క్వింటల్ సరిపో
రెండు సంచులు ఒక ఎకరానికి రెండు సంచులు. ఇక తర్వాత మళ్ళా తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండోసారి పోస్తాం దీనికి
లేదు కంకర లేదు ఆ కళాయి కలిపి వస్తున్నా
రెండోసారి
చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి ఏమో ఇత్తులు పోసినప్పుడు పోస్తాము మళ్ళీ ఇంకొకసారి మళ్ళా యూరియా కూడా పోస్తాం లాస్ట్కి
ఉమ్.
అన్నీ లంచ కథలు పడకాసి
ఆ, అంటే పెరుగుదల మంచిగా కనిపించడానికి ఆహా.
మంచిగా ఉంటుంది అట్లా.
అయితే ఇప్పుడు నార్మల్ చూస్తే ఈ సైజు చాలా మంచిదా లేకుంటే చిన్నదా లేకుంటే యావరేజా?
కళాయి క- కళాయితో కలుపు.
ఇది యావరేజ్ అంటే ఇక మోతాదు ఇది.
యావరేజ్ ఇది
అంటే వేరే ఇతనం ఏమో ఇంకా పెద్దగా వస్తుంది, ఎలుపు వస్తుంది.
దీనికంటే ఆ,
కానీ ఎలుపు వస్తే ఏమైతుంది అంటే ఈ మధ్యలో గ్యాప్ వస్తుంది ఇది.
కానీ మ- మధ్యలో మధ్యలో కూర
ఆహా, అంటే ప్రతి గింజ సరిగా రాదంటారు
కాదు ఇ- ఇదైతే కరెక్ట్ వస్తుంది
ఇక ఈ మధ్యలో రాదు ఇక. ఈ మధ్యలో మొత్తం రాదు.
ఆహా మొత్తం రాదు డ్యామ్
గత నాలుగేళ్ళ నుంచి పెడుతున్నాం కదా
ఆ, అంటే వేరే ఇతనం ఈ కంపెనీ కాబట్టి ఇది మధ్యలో కూడా వస్తుంది వేరే కంపెనీ ఏమో ఇంకా చాట ఇంకా ఎలుపు వస్తుంది
ఆ, ఉమ్, ఆహా.
పెద్ద వస్తుంది
ఇంకా ఎలుపు వస్తుంది కానీ మధ్యలో రాదు
కానీ పూర్తిగా రాదు విత్తనాలు
మ- మ- మధ్యలో రాదు
మళ్ళా ఇది వదన ఎక్కువ ఉంటుంది అదేం వదనం తక్కువ
మొత్తం కరెక్ట్ రావు. ఆ,
తక్కువ ఉంటుంది
ఉమ్, ఉమ్.
ఉంటుంది అంటే దొడ్డుగా వస్తుంది గింజ అట్లా భోగం అనేది గట్టిగా రాదు ఆ.
ఇట్లా తొంచూసాను అయితే ఇవే ఇప్పుడు విత్తనాలు రెడీ అయినాయి అంటారు
ఆ, రెడీ అయినాయి కానీ ఇంకొక ఎనిమిది పది రోజులు
రెడీ అని
ఆహా. అంటే ఇప్పటికీ మనం పంట వేసి ఎన్ని రోజులు అయిందన్నా రెండున్నర నెలలు అవుతుందా దాదాపుగా
ఇప్పటికి ఆ రెండు రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది ఇంకొక పదిహేను రోజులు అయితే
ఆ, పూర్తి అవుతుంది.
మూడు నెలల్లో కంప్లీట్
అయితే ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయన్నా నార్మల్గా?
ఒక ఎకరానికి పన్నెండు
పన్నెండు పన్నెండు అయితే అది చేను మంచిగా ఉండి మంచిగా మనము మందు అవన్నీ బాగా పెడితే పన్నెండు క్వింటాలు వస్తుంది.
పన్నెండు క్వింటాళ్ళు ఉమ్. ఆ, అయితే ఇప్పుడు పంట అయితే చాలా బాగుంది చూస్తే మనకు కనిపిస్తుంది బాగా వచ్చింది.
ఇప్పటికైతే బాగుంది కానీ ఇక మనము అట్లా.
అయితే కనీసం పది నుంచి పన్నెండు క్వింటాల వరకు మనం
ఆ, పది నుంచి పన్నెండు
ఇది పైన ఎక్స్పైరీ డేట్
ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంత. ఆ.
ఇక మొత్తం ఇక జర మంచిగా చేను బాగాలేకపోతే ఒక ఎనిమిది క్వింటాలు పక్కా వస్తుంది
ఉమ్. అంటే ఇది వర్షాకాలంలో పండిస్తారా లేకుంటే ఈ టైంలో పండిస్తారా
ఏ వర్షాకాలంలో వండదు ఇది
వర్షాకాలం ఎండుకాలమే
ఎండుకాలంలో
ఎందుకంటే ఏ ఆ వర్షాకాలంలో వండాలంటే ఇది మొత్తం పోతుంది ఈ బూస్ట్.
ఇది
ఇది మొత్తం
ఆ, వర్షం పడి మొత్తం పోయే
పోయి
ఆ, మొత్తం పోతుంది పోయి ఏమవుతుంది అంటే ఇత్తులు పట్టాయి ఆ, అట్లా ఉమ్.
అవకాశాలు ఉంటాయి. గింజలు రాకుండా మొత్తం డ్యామేజ్ అవుతుంది. అంటే పాలినేషన్ ప్రాసెస్ అనేది సరిగ్గా రాకుండా కొద్దిగా తుడుచుకుంటా
అదే
ఉమ్,
తుడుచుకుపోతుంది అనమాట సో ఆ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఓన్లీ ఎండాకాలంలో త- అసలు వర్షాలు లేనప్పుడు నార్మల్గా మనం బో బోదె పొట్టి కానీ కాలువ పొట్టి కానీ నీళ్ళు కట్టేసుకుంటే సరిపోతుంది అంటారు
ఆ, తుడుచుకోపోతుంది వానలు రెండు ఎండాకాలంలో అవును.
సరిపోతుంది
వాన పడద్దు దీనికి వాన పడితే ఏమైందంటే ఇదంతా బూస్ట్ అంతా పోతుంది అన్నట్టు
వానాకాలం
మామూలు చిన్న ఉన్నప్పుడు పడితే ఏం కాదు
ఇదంతా పోతుంది చిన్నగా
ఉమ్.
ఇక్కడ మొక్క ఇక్కడ ఉన్నప్పుడు పడితే ఏం కాదు ఇది
ఉన్నప్పుడు
అవునవునవును ఉమ్.
వచ్చిందంటే కొంచెం అది డ్యామేజ్.
అప్పుడు డ్యామేజ్ అవుతుంది అయితే ఇప్పుడు పువ్వు మనకు ఎన్ని రోజులకు వస్తుందా పంట వేసిన తర్వాత?
రెండు నెలలకు వస్తుంది.
రెండు నెలలకు
రెండు నెలలకు వచ్చేస్తుందా? అరవై రోజులకైతే మనకు ఆ, పూత అనేది స్టార్ట్ అవుతుంది.
పువ్వు వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఆ.
అయితే ఇంకా దీనిలో ఎటువంటి రోగాలు ఏమైనా వస్తాయన్నా తెగులు కానీ?
ఇక దీనికి రోగాలు గీగాలు ఏమి లేవు ఇప్పటి
తెగులు ఏం లేవు ఇప్పటి ఎవరికైతే రాలేదు ఇప్పుడు కదా నాలుగేళ్ళ నుంచి చూస్తున్నాము
ఏది రాదు. అంటే వేరే వాళ్ళది ఏమైనా కనిపిస్తాయా? వేరే వాళ్ళ పొలాల్లో కానీ ఏమైనా దీంట్లో అయితే రాదంటారు మ్యాక్సిమం.
ఆ.
ఆ, దీంట్లో దీంట్లో రాదు ఇది ఇతనంలో రాదు
అయితే ఇప్పటివరకు అయితే చూడలే కాబట్టి రాదు.
రాలేదు మేము నాలుగేళ్ళ నుంచి చేస్తున్నాం అప్పటి నుంచి అయితే రాలేదు
లేదు ఇంతవరకు అయితే మేము చూడలే ఇప్పుడు నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది మేము వేయబట్టి
ఆ. అయితే పురుగులు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయా?
పురుగులు ఏ పురుగులు రావు.
పురుగు ఏం రాదు
ఒక
ఉమ్.
పురుగు రాదు ఒక రామచిలుకలు
రామచిలుకలు తప్ప అది ఇప్పుడు
రామచిలుకలు.
తప్ప ఏది రావు
ఈ టైంలో రామచిలుకలు తప్ప పన్యంగా
ఉమ్.
ఇప్పుడు నాలుగు గంటలకు ఒకసారి వస్తాయి
ఆ.
పొద్దున ఆరింటి నుంచి ఎనిమిది
పొద్దుగాల ఆరు గంటలకు
ఉమ్.
వరకు
తొమ్మిది పది గంటల దాకా వస్తాయి మళ్ళీ ఇప్పుడు నాలుగు గంటల నుంచి ఆరు గంటల
ఆహా.
ఆరు గంటల వరకు
దాకా వస్తాయి ఇక మధ్య
అంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మాత్రమే వచ్చి
ఉమ్.
ఆ, ఆ.
తిరిగిపోతాయి. సో మనం చూసుకుంటూ ఆహా ఎండ ఎండ టైంలో మాత్రం రాదు.
ఇక నీకు మధ్యలో రాదు మళ్ళా రావు
ఆహా. అయితే మొత్తానికి ఎరువులకి వీటికి ప్రతి దానికి మీకు అంటే కలుపు తీయడం కానీ అవి ఎట్లా కలుపు తీస్తారా లేకుంటే నార్మల్గా అడుగు మందు అది అది కలుపు మందు కొట్టేస్తారా?
అది అడుగు మందు కొడతాం స్టాంపు కొడతాం స్టాంపు కొడతాం
ఆ, అంటే హెవీనా నార్మల్గా కొడతారా?
నార్మల్
నార్మల్గానే మా ఇత్తులు పెట్టి నీళ్ళు కడుతుంటేనే కొట్టేస్తాం
ఆ, మొలక రాకముందే కొట్టేస్తారు.
మొలక రాకముందు
రాకముందుకే ఇత్తులు పెట్టి ఇత్తులు పెట్టి నువ్వు నీళ్ళు కట్టుకుంటా నీళ్ళు దుక్కిలో కొట్టుకుంటా నీళ్ళు కట్టుకుంటా పోవాలి అట్లా
ఆ, మొలక వచ్చిన తర్వాత వేస్తే చెట్టు చనిపోయా. మ్మ్హ్మ్. అంటే మొత్తానికి ఇప్పుడు ఒక ఎకరానికి మనం మొత్తం సాగు చేస్తే మనకు పూర్తిగా పంట చేతికి వచ్చేంత వరకు ఎంత ఖర్చు వచ్చే అవకాశాలు ఉంటాయన్నా పెట్టుబడి?
పెట్టుబడి అంటే వస్తుంది బాగానే ఒక ఇరవై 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 ఐదు వేల దాకా వస్తుంది ఎకరం.
ఇరవై వేలు ఎకరానికి. అంటే ఇప్పుడు మీకు మూడు ఎకరాలు అయితే వేసారు మీకు దాదాపుగా ఒక అరవై డెబ్బై వేల కంటే ఎక్కువనే వచ్చింది.
ఆ,
ఆ.
అయితే ఇప్పుడు పంటకాలం పూర్తయిన తర్వాత మనం ఇది కట్ చేసిన తర్వాత దీనికే పెడతారా ఎండనికే లేకుంటే తీసి సపరేట్ చేస్తారా?
ఉమ్.
ఏం లేదు ఇంకా జర్ర మన జర్ర కాగానే కోసేసి
గి-
డైరెక్ట్ మేషన్ చేసేసి ఆ, అంటే ఒకటే రోజులో మొత్తం పని కంప్లీట్ చేస్తారా లేకుంటే కోసి ఒక దగ్గర కుప్ప పెట్టిన తర్వాత?
మిషన్లో మిషన్లో వేస్తే గింజలు వచ్చేస్తాయి అంటే కు- కుప్ప పెడితే ఖరాబ్ అవుతుంది ఇది ఇది పచ్చిగా ఉండొద్దు ఒట్టిగా అయితేనేమో నువ్వు కుప్ప పెట్టినా ఉంటుంది అయితే ఇది పచ్చిదే కొయ్యాలి మిషన్లో వేయాలి ఇది పచ్చిది ఆ, మన ఒట్టిది మన అట్లా
ఆహా. ఆ, ఆహా. ఆహా. ఒట్టిగా
నార్మల్ పత్తి
వేస్తే ఆ, గింజలు రాలిపోతాయి పచ్చిది వేసినాం అనుకో ఇది మొత్తం పెండ పెండ అయిపోతుంది ఇది.
అయితే రాలిపోతాయి గింజలు. ఉమ్, ఉమ్.
ఈ పైది ఆ, పెండ పెండ అయిపోతుంది మొత్తం.
ఇది మొత్తం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది మొత్తం అవునవును దీనిలో మొత్తం గ్రీస్ గ్రీస్ లెక్క మొత్తం డ్యామేజ్ అవుతుంది.
అట్లా ఈసారి ఇక అదే మిషన్ పెడదామని చూస్తున్నాం చేను మీదనే
చేను మీద డైరెక్ట్ అదే కోసి సపరేట్ చేస్తుందా?
ఆ, మన వర్షం కోసే మిషన్
హార్వెస్టర్ మెషిన్.
హార్వెస్ట్
హార్వెస్టర్ అయితే ఇంతకు ముందుకు పోయినసారి పెట్టినాం సక్సెస్ కాలే ఈసారి ఇంకో ఆయన వస్తుంటుండు ఇక ఆయన గురించి వెళ్ళి
ఆ, ఆహా. అంటే ఎండిన తర్వాత పెడితే బాగుంటుంది అంటారు.
ఆ, జర ఎండాలి కొద్ది అదే కదా
కరకు దశ కాకుండా ఏ- పూర్తిగా ఎండిన తర్వాత అయితే ము- ఆ గింజలు కూడా మంచి రాలుతాయి అవి ఉంటాయి. ఉమ్.
అయితే ఇట్లా ఖర్చు ఎక్కువ వస్తుంది మాకు కూలీలకు
కూలోళ్ళకి ఎక్కువ ఖర్చు వస్తుంది.
ఆ, కూలీలు ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్ పెట్టాలి కూలీలకు మళ్ళా ఎత్తి ఈడ పోయాలి మళ్ళీ ఇంకో మిషన్ అయినా తోలుకొచ్చి మళ్ళా పట్టాలి మళ్ళీ తూర్పాల పట్టాలి మళ్ళీ ఇంకా ఇట్లా ఇక హార్వెస్టర్ వస్తే ఇక ఇంక ఒకటేసారి ఇక ఆ, గింజలు అవుతాయి అట్లా
ఆ, కట్ కోయాలి మళ్ళీ ఎత్తాలి అప్పుడప్పటికే కోయాలి మళ్ళీ అవి సపరేట్ చేస్తుండాలి. అవునవును ఒకటేసారి అదే కట్ చేసేసి రెడీ చేసేసి పెట్టేస్తుంది. ఉహుం. అయితే ఇవి మార్కెట్లో ఇప్పుడు ధరలు ఎట్లున్నాయన్న?
ధరలు అంటే ఇప్పుడు అయితే ఏం తెలియదు ఇంకా నేను పోయినసారి ఏడు వేల మూడు వందలు అమ్మిన ఫస్ట్లో ఒక మూడేళ్ళ కింద ఇంకా తర్వాత ఆ- ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఐదు వేల ఐదు వందలు కూడా ఇంకా అమ్మినాం.
ఉమ్. ఏడు ఏడు వేల మూడు వందలు.
గవర్నమెంట్లో అయితే ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు తీసుకోవాలి
ఆ, పోయినసారి
ఆహా గవర్నమెంట్ తీసుకుంటుంది.
గవర్నమెంట్
పోయినసారి
ఉహుం. నార్మల్గా మనం బయటకు అమ్మితే దళారుల చేతిలో ఒకసారి ఎక్కువ రావచ్చు ఒకసారి తక్కువ రావచ్చు ఒకసారి మనమే
ఆ, ఒకసారి తక్కువ వస్తుంది ఒకసారి ఎక్కువ వస్తుంది
ఆయిల్ రేట్ బట్టి దీన్ని
ఆహా! ఇప్పుడు మార్కెట్‌లో ఆయిల్ డిమాండ్‌ని పట్టించి దీనికి వస్తది.
ఆయిల్ రేట్ బట్టి దీనికి కెపాసిటీ అంతే
ఆ.
అంటే మార్కెట్ మనకి ఇప్పుడు దగ్గర ఏ మార్కెట్ ఉందన్న శంషాబాదా?
కాదు షాద్నగర్ షాద్నగర్
శంషాబాద్ కానీ మేము ఈడ ఇది వీడికి మాది మా అది జడ్చర్ల
షాద్‌నగర్.
జడ్చర్ల
జడ్చర్ల మార్కెట్‌కి అయితే తీసుకెళ్తారు.
జడ్చర్లనే అమ్ముకొస్తాం
ఆహాహా! అయితే ఇప్పుడు మార్కెట్‌లో ఏం ధర ఉందన్న ప్రస్తుతం అయితే?
ప్రస్తుతం ఇప్పుడైతే తెలుసుకోలే ఇంకా ఇది కాలే కదా అట్లానే తెలుసుకోలే ఇంకా
ఆహా! అంటే ఈసారి మంచిగుండే అవకాశాలు ఉంటాయా? తక్కువ ఉంటాయా? మీరేమనుకుంటారు?
తెలియదు
ఈసారి ప
అంటే ఇప్పుడు మనం మనం చూసుకుంటే ఆహ్, ప్రతి గింజ రేట్ అనేది పెరుగుతుంది. దాంతో పాటు ఇవి ఆహ్, మనం నిత్యావసరంగా వాడే sunflower కాబట్టి, ఆయిల్ కాబట్టి దీన్ని ఆహ్, ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయా?
ఆయిల్
ఈసారి పల్లి ఖరాబ్ అయింది పల్లి మొత్తము జర ఖరాబ్ అయింది అయితే దీనికి రేట్ ఉండాలని మేము
అవును. తక్కువ దిగుబడి వచ్చింది. అవును. అనుకుంటున్నారు.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం
ఎక్స్‌పెక్ట్ చేస్తుర్రు వస్తాయి. సో, అలానే రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
వస్తాయి అనేది ఆలోచన అదే
సో, సో చూసిర్రుగా ఫ్రెండ్స్ దాదాపుగా పంట గురించి ఆహ్, పంటకు సంబంధించిన ప్రతి విషయం పెట్టుబడితో పాటు, అడుగుమందుతో పాటు, వచ్చే ప్రాబ్లంతో పాటు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, పూర్తిగా ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా హార్వెస్టింగ్ తీసుకొస్తారు, దాని తర్వాత మార్కెటింగ్ ఏ విధంగా తీసుకువెళ్తారు. ఇలా ప్రతి విషయాన్ని అయితే పూర్తిగా యాదగిరి అన్న చెప్పారు. చాలా చాలా థ్యాంక్ యూ అన్న. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఇలాంటి పంట ఆహ్, సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. సో అన్న నెంబర్ అయితే నేను మీకు కామెంట్లో పెడతాను. సో అన్నకు మీరు డైరెక్ట్గా కాల్ చేసి కనుక్కోవచ్చు. పంట ఏ విధంగా వేయాలి, ఏ టైంలో వేయాలి, ప్రతిదీ అయితే అన్న సూచన ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఏమైనా ఇష్టం ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. చాలా ఈజీ పంట, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ కొద్దిగా మనం పంట వేసినప్పటి నుంచి దాని తర్వాత ఎదిగే దశలో ఒక్కొక్కసారి రెండు సార్లు మనం ఆ అడుగు మందు వేసుకునే విధానం, దాని తర్వాత ఆ, రామచిలుకల్ని తోలుకోవడం అవి మాత్రం చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి. ఆ పని
ఒక పదిహేను ఇరవై రోజులు మాత్రం రామచిలుకలు ఇక ఆ, అదొక్కటి ఉంటుంది ఇక దానికి ఏ టెన్షన్ ఉండదు ఓన్లీ రామచిలుకలు ఆ,
ఆ బెడద ఎక్కితే ఎక్కువ ఉంటుంది. అగో అక్కడ ఎగురుతూనే ఉన్నాయి, సౌండ్ వస్తూనే ఉంది. సో అవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే పంట అయితే చాలా ఈజీగా వేరే పంటలతో పోల్చుకుంటే కొద్దిగా సునాయాసంగానే తీసుకునే అవకాశం అయితే ఉంటాయి. ఒక- ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు అయితే ఆ, తొంభై రోజులు అయితే పంట ఎగ్జాక్ట్లీ తొంభై నుంచి తొంభై ఐదు రోజులలో పూర్తి అయిపోతుంది.
నైన్టీన్ డేస్లో కంప్లీట్ టోటల్ కంప్లీట్.
సో మీకేమైనా ఇంట్రెస్ట్ ఉన్నా చాలా ఈజీగా పండించుకున్నా, తక్కువ నీళ్ళున్నా ఆ, మనం పండించుకోవచ్చు.
ఆ,
డ్రిప్పర్ అయినా లేకుంటే నార్మల్గా కాలువలు వేసుకొని అయినా పండించవచ్చు. వాతావరణం మాత్రం ఎండ ఉంటేనే ఎండ టైంలోనే మంచిగా వస్తుంది.
ఆ, వానాకాలం పనికిరాదు.
సో ఉమ్, సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వ్యవసాయానికి సంబంధించిన ఇలాంటి కెమికల్ వీడియోస్, దాంతోపాటు న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించిన వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ చూడండి. మీ ఆ, కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి తప్పకుండా వీడియోస్ అయితే షేర్ చేయండి. ఆ, మన ఛానల్ని అయితే ఆ, ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.